ఫిబ్రవరి ఒకటో తారీఖున ప్రకటించిన కేంద్ర బడ్జెట్ గురించి మన రాష్ట్రానికి సంబంధించిన కూటమి ఎంపీలు అందరూ కూడా ఢిల్లీలో ఆంధ్రప్రదేశ్కి చాలా మేలు జరిగింది, చాలా మంచి బడ్జెట్ అని చెప్పడం జరిగింది. మరి ఎలా మేలు బడ్జెట్ అనేది అందులో ఒక్క ఐటెం కూడా ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇవి కేటాయించామని చెప్పడం అనేది జరగలేదు. కానీ తీవ్ర అన్యాయం జరిగింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అనేది మాత్రం వాస్తవం. అందులో ముఖ్యంగా పోలవరం ప్రాజెక్టు గురించి, పోలవరం గురించి గతంలో మనందరికీ తెలిసిన విషయమే. దీని ఎత్తు నలభై ఐదు పాయింట్ ఏడు ఐదు మీటర్లు, అంటే నూట యాభై అడుగులు ఉండాలి అని చెప్పి రెండు వేల ఏడు ఎనిమిది ప్రాంతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే దీని ఎత్తు అప్పుడే నిర్ణయం చేయటం జరిగింది. నూట యాభై అడుగులు మినిమం పోలవరం డ్యామ్ ఎత్తు ఉంటే అందులో దాదాపు నూట తొంభై నాలుగు టీఎంసీలు స్టోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. నూట తొంభై నాలుగు టీఎంసీ దాని కెపాసిటీ. సో నూట తొంభై నాలుగు టీఎంసీలు ఉంటే దాని ద్వారా అటు ఉత్తరాంధ్రకి మంచినీళ్ళు కానీ, ఇటు రాయలసీమకి తీసుకువెళ్ళడానికి నీళ్లు కానీ సరిపోతాయని చెప్పి ఆ రోజు దాన్ని డిజైన్ చేసేటప్పుడే ఈ యొక్క నూట తొంభై నాలుగు అడుగులు, నూట తొంభై నాలుగు అడుగులు నూట యాభై మీటర్లు, ఇది కరెక్ట్గా మనం సారీ నూట తొంభై నాలుగు టీఎంసీలు నూట యాభై అడుగులు. సో దీన్ని డిజైన్ చేయటం జరిగింది. కానీ నిన్న ప్రకటించిన బడ్జెట్లో దీని ఎత్తు తగ్గిస్తూ నలభై ఒకటి పాయింట్ ఏడు ఐదు మీటర్లు, అంటే దాదాపు నూట ముప్పై ఐదు ఫీట్కి, అంటే నూట ముప్పై ఐదు అడుగులకే కుదించటం జరిగింది. దీనివల్ల ఏమి నష్టం జరుగుతుందంటే ఇది కేవలం ఒక బ్యాలెన్స్ రిజర్వాయర్గానే మిగిలిపోయే కార్యక్రమం తప్ప దీనివల్ల కాలువలకు కూడా నీళ్లు ఎక్కే పరిస్థితి లేదు. ఈరోజు ఏదైతే Polavaram right branch canal, left branch కెనాలుకు కూడా నీళ్లు ఎక్కే పరిస్థితి లేదు. అట్లానే పవర్ జనరేషన్ పూర్తిగా, పవర్ ప్రాజెక్ట్ అనేది పూర్తిగా ఉపయోగం లేకుండా ఈ రాష్ట్రానికి ఉంటుంది అనేది ఈరోజు మనం తెలుసుకోవాల్సిన విషయం, ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం. అంటే మన రాష్ట్రానికి జీవనాడి అని చెప్పుకుంటున్న పోలవరం ప్రాజెక్టు ఈరోజు నీరుగార్చే కార్యక్రమం చేశారు ఈ కూటమి పెద్దలు. వీళ్ళు చెప్తున్నారే మా పదహారు మంది ఎంపీలు ఉన్నారు, ప్లస్ జనసేనకి ఇద్దరు, పద్దెనిమిది మంది ఎంపీలతో మరి ఈరోజు ఏం చేశారు వీళ్ళు అనేది ఏమి అడగలేదు ప్రశ్నకి ఈరోజు చెప్పి ఏమి సాధించారని చెప్పి ఈరోజు అడుగుతా ఉన్నాం.